ఈ ఒక పాండమిక్లో ఫస్ట్ నేను thanks చెప్పాల్సిన కొన్ని వ్యక్తులు ఉన్నారండి. ఫస్ట్ మన దేశాన్ని కాపాడుతున్న army, navy, air force. Pandemic ఎంత భయంకరంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేశారు. వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి, అయినప్పటికీ వాళ్ళు మన ఫ్యామిలీస్ గురించి ఆలోచించి క్లైమేట్ ఎలా ఉన్నా పర్లేదు, ఆ క్లైమేట్ని వాళ్ళు పక్కనే పెట్టి వాళ్ళు మన కోసం వాళ్ళు ఏంటంటే వాళ్ళు కాపాడారు. సో వాళ్ళని మనం మర్చిపోకూడదు. తర్వాత ఏంటంటే పోలీస్, అసలు వాళ్ళకు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఎన్నో వాళ్ళకి సమస్యలు ఉన్నప్పుడు డే అండ్ నైట్ రోడ్డు మీద ఉంటూ లాక్డౌన్ని పర్ఫెక్ట్గా వాళ్ళు కంట్రోల్ చేసి అందరినీ రిక్వెస్ట్ చేసి ఎవరెవరు వెళ్ళాలో వాళ్ళని పంపించి, వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉన్నప్పుడు చాలామంది కూడా ఏంటంటే దాంట్లో వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళందరికీ ఏంటంటే మెయిన్ రైతులు అండి. రైతులు అప్పుడు అట్లా ఆ సమయంలో ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోయి వాళ్ళు మన కోసం బియ్యం కానీ, పప్పు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఆ టైంలో మన కోసం ఇవ్వకపోతే ఒక్కసారి ఆలోచించండి, చాలామంది మన పరిస్థితి ఏమయ్యేది. ఎందుకంటే స్టాక్లో ఉన్న ఫుడ్ అన్ని ఖాళీ అయిన తర్వాత ఎక్కడి నుంచి మనకి ఫుడ్ వచ్చేది? సో వీళ్ళు ఒక సైడ్ అయితే, లోకల్గా ఏంటంటే చాలామంది ఏంటంటే వాళ్ళు కూడా అలాగే ఏంటంటే కొన్ని సేవలు చేయాలి, కరోనా టైంలో పేదవాళ్ళకి చేయాలని చెప్పేసి చాలామంది చేశారు. అంటే చాలా అంటే నాకు తెలంగాణ, రాయలసీమలో, ఆంధ్రాలో అట్లా చాలా వచ్చారు. బట్ ఒక మహిళ చేశారంటే హారిక గారు ఇక్కడ ఉన్నారు. హారిక గారు ఆవిడ రిస్క్ తీసుకొని, అంటే ఆవిడకి మ్యాక్సిమం ఎంతవరకు ఆవిడకి చేయడానికి అవుతుందో కంటిన్యూస్గా ఆవిడకి బలం ఉన్నంత వరకు ఆవిడ ఏంటంటే చాలా మందికి ఏంటంటే ఫుడ్ కానీ వెజిటబుల్స్ కానీ అవన్నీ చేయడం నేను చూశాను, నాకు వీడియోస్ వచ్చింది. ఈ సందర్భంగా ఏంటంటే వాళ్ళతో పాటు I want to thank అండి. ఆవిడకి ధన్యవాదాలు అనేది చాలా సింపుల్ వర్డ్, అది సరిపోదు అది. బట్ because ఎందుకంటే లైఫ్ రిస్క్ ఉన్నప్పుడు కూడా అది పక్కన పెట్టేసి మాస్క్ పెట్టుకున్నారు. But it's not a big thing, ఎందుకంటే మాస్క్ వేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది సఫర్ అయ్యారు. బట్ చేయాలని చెప్పి ప్రజలకు చేయాలని చెప్పేసి ఆ మిడిల్ క్లాస్ ఉండొచ్చు, పూర్ క్లాస్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఆవిడ తీసుకున్న ఒక స్ట్రెయిన్, ఆవిడ తీసుకున్న కొంచెం ఎఫర్ట్కి no words to thank her. So ఈ సందర్భంగా ఈవిడ ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని ప్రతి ఒక్కరు మహిళలు ఏంటంటే వాళ్ళకి ఎంత అవుతుందో, వాళ్ళ వల్ల ఎంత అవుతుందో వాళ్ళ సర్వీస్ మన రాష్ట్రానికి వాళ్ళు చేయాలి, వాళ్ళ జిల్లాకు వాళ్ళు చేయాలి. అంటే మళ్ళీ ఇలాంటి పాండమిక్ సిచ్యువేషన్ రావాలి నేను చెప్పట్లేదు. ఫ్యూచర్లో ఎలాంటి ఒక సిచ్యువేషన్ వస్తే దానికి ఏంటంటే మనం అందరూ ఈ విధంగా మనం చేయాలి. అండ్ ముఖ్యమైన విషయం, ఈ పాండమిక్లో మీ అందరికీ తెలుసు, హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్స్ని బంధువులు మిత్రులు కూడా దగ్గరికి వెళ్ళి చూడడానికి లేదని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేశారు కరోనా పేషెంట్స్. అలాంటి కరోనా పేషెంట్స్ని దగ్గరుండి చూసింది ఎవరంటే నర్సెస్, డాక్టర్స్ అండి. సో వీళ్ళు మనం మర్చిపోకూడదు. అంటే కాంట్రవర్షియల్స్ ఎన్ని ఉన్నా అక్కడ మరణంతో వాళ్ళు ఆడుకున్నారు. మరణం ఉందని తెలిసి కూడా ఎన్నో బెడ్స్లో మరణం దగ్గరలో ఉంది, చుట్టూ ఉంది అని తెలిసినా కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళు సేవలు చేశారు. ఈ సేవలు చేసే విషయంలో వాళ్ళ బంధువులు చాలామంది పోయారు, వాళ్ళు చాలామంది పోయారు, వాళ్ళ మిత్రులు చాలామంది పోయారు. సో వాళ్ళకి ఏంటంటే నిజంగా మనం చేతులు ఎత్తి దండం పెట్టాలంటే ఆ టైంలో మనకి సర్వీస్ చేసింది ఆ నర్సెస్ అండ్ డాక్టర్స్కి నేను ఈ సందర్భంగా నేను ఫస్ట్ వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తాను. We should never forget them అండి. వాళ్ళు ఎప్పుడు మనం మర్చిపోకూడదు. మనం ఏంటంటే వాళ్ళు చేయాల్సింది ఓన్లీ ఒక నమస్కారం కానీ, ఒక సెల్యూట్ కానీ, ఒక మంచి నవ్వుతూ వాళ్ళకు ఒక విషెస్ చెప్తే అది చాలు. ఎందుకంటే వాళ్ళు చాలా వండర్ఫుల్ ప్రొఫెషన్ అండి, చాలా డేరింగ్ ప్రొఫెషన్ అది. ఆ డేర్ ఎప్పుడు తెలిసిందంటే ఇప్పుడు తెలిసింది. ఈ కరోనా జరిగేటప్పుడు వాళ్ళ అసలు ఆ డేర్ ఏంటి, వాళ్ళ డెడికేషన్ ఏంటి, వాళ్ళ డివోషన్ ఏంటి అప్పుడు తెలిసింది. అప్పుడు వరకు ఏంటంటే కామన్గా నర్సులు, డాక్టర్లు అట్లా మనం ఒక రకంగా ట్రీట్ చేసాం. ఎప్పుడైతే బంధువుల దగ్గర రావడానికి వీలు లేదు, సొంత అంటే ఫ్యామిలీ వాళ్ళు కూడా రావడానికి లేదు అని చెప్పి వీళ్ళు ఎప్పుడు లోపల పంపించి చూసుకోమని చెప్పారో అక్కడ వాళ్ళ డెడికేషన్ తెలిసింది. నిజంగా సైనికులను ఎట్లా నేను కంపేర్ చేస్తున్నాను, వీళ్ళు కూడా ఏంటంటే సైనికుల్లాగా నేను కంపేర్ చేయాలి. అక్కడ సైనికుడు ఏంటంటే ఏ నిమిషం బుల్లెట్ వస్తుందో తెలియదు, ఏ నిమిషం బాంబు పేలుతుందో తెలియదు, బట్ దేశం కోసం కాపాడాలి, మనందరూ బాగుండాలని చెప్పేసి వాళ్ళు చేశారు. అదే మాదిరిగా ఇక్కడ వీళ్ళు ఎవరో మనంతా ఎవరో తెలీదు, మన బంధువులు కాదు, మిత్రులు కాదు, ఎవరో తెలియదు, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేశారు. సో ఇంతకు మించిపోయిన ఒక డెడికేటెడ్ పర్సన్స్ నాకు తెలిసిన వరకు I don't know. అది ఓపెన్, ఇదేం దొంగతనంగా ఇదేం కాదు, ఓపెన్గా వాళ్ళు చేశారు. సో వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మనం కూడా అందరూ ఏంటంటే వాళ్ళందరికీ thanks చెప్పాలి. అండ్ ముఖ్యంగా హారిక గారు, she's done big service, big job. వారు మన RAJAHMUNDRY కి చాలా మంచి చేశారు. Wish all the best అండి. అండ్ హోప్ ఇదే సర్వీస్ మీ ఇన్స్పిరేషన్ అందరికీ కంటిన్యూ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.